చరణ్ పల్లవిని అవమానిస్తాడు కదా, బాబు ఈ అమ్మాయి డాన్స్ చేస్తుంది కానీ ఇటు పక్కకు ఎవ్వరు రాకండి, వచ్చారనుకో ఇవి కింద పడ్డారనుకో అప్పడాలు అయిపోతారు అని చెప్పి అన్న మాటలు. ఇక అలాగే అంటాడు కదా, ఏదో రెండు మూమెంట్లు నేర్చుకుని ఆ అక్షిత మీద గెలుద్దాం అనుకుంటున్నావా, నీ వల్ల కాదు అని చెప్పి చరణ్ ఇలా అంటూ ఉంటాడు కదా. ఇవన్నీ గుర్తు తెచ్చుకుని ఉంటుంది. ఇక పల్లవి అనుకుంటుంది, ఎలాగైనా నేను డాన్స్ చేసి చూపిస్తాను అని చెప్పి మళ్ళీ గుళ్ళోకి వచ్చి ఇక నటరాజస్వామి ముందు నటరాజస్వామికి పువ్వులు అవి జల్లి ఇక భూమికి దండం పెట్టుకొని ఇక స్టార్ట్ చేస్తుందన్నమాట. ఇక చాలా బాగా డాన్స్ వేస్తూ ఉంటుంది. అక్కడ అందరూ కూడా ఇక ఎంత బాగా డాన్స్ చేస్తుంది ఈ అమ్మాయి అని చెప్పి చూస్తూ ఉంటారు. మరోపక్క చరణ్ గుడిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని ఇక గుళ్ళో నుంచి వెళ్ళిపోతూ ఇక సౌండ్ వినిపిస్తుందన్నమాట, సాంగ్కి డాన్స్ వేస్తున్నట్టు. ఏంటి మళ్ళీ పల్లవి డాన్స్ చేస్తున్నట్టుంది అని చెప్పి ఇక వెళ్ళిపోతున్న చరణ్ మళ్ళీ వెనక్కి వచ్చి ఇక చూస్తూ ఉంటాడు పల్లవి డాన్స్ని. పల్లవి డాన్స్ చూస్తున్న చరణ్ అనుకుంటాడు, ఇందాక చూసిన పల్లవి డాన్సేనా, ఇప్పుడేంటి ఇందాక అలా చేసింది ఇప్పుడు ఇలా చేసింది ఇంత పర్ఫెక్ట్గా అని చెప్పి చాలా ఆశ్చర్యంగా పల్లవి డాన్స్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు చరణ్. నోరు తెరిచి మరి పల్లవి డాన్స్ చేస్తుంటే చూస్తూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత ఇటు పల్లవి డాన్స్ చేయడం కంప్లీట్ అయిపోగానే ఇక అక్కడ గుడిలో ఉన్న వాళ్ళంతా కూడా చాలా బాగా చేసావమ్మా, చాలా బాగా చేసావు అని చెప్పి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అంత బాగా పల్లవి డాన్స్ చేసేసరికి ఇటు చరణ్ కూడా ఆపుకోలేక తను కూడా ఒక నిమిషం క్లాప్స్ కొట్టి అమ్మో అన్నట్టుగా మళ్ళీ ఆపేస్తాడు ఆ క్లాప్స్ని. అందరూ పల్లవి డాన్స్ చూసి ఇక పొగుడుతూ ఉంటారు. ఇక సరే వస్తాను అని చెప్పి గుళ్ళో నుంచి పల్లవి వచ్చేస్తూ ఉంటే పల్లవి వెనకాలే వస్తా ఉంటాడనమాట చరణ్ కూడా. ఏంటి అలా చూస్తున్నావు, డాన్స్ చేసింది నేనే, గ్రాఫిక్స్ ఏం చేయలేదు నేను అని చెప్పి పల్లవి అంటుంది. అవును అదే నువ్వే చేసావు, కానీ అంత బాగా ఎలా చేసావు అని చెప్పి అడుగుతాడు చరణ్. కళ్ళతో చేశాను, కళ్ళతో చూసావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక్కడ చేసావు కానీ అక్కడ చేయాలి కదా, అక్కడ గెలవాలి కదా నువ్వు, నలుగురు మెచ్చుకునేసరికి లేడీ నటరాజు అనుకుంటున్నావా, నీకంత సీన్ లేదమ్మా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు పల్లవితోని. చరణ్ అంటాడు, నువ్వు నటరాజులా ఫీల్ అవుతున్నావు కదా, నటరాజులాగా ఫోర్స్ పెట్టు, ఆయన మెడలో ఉన్న పావును తీసుకొచ్చి నీ మెడలో వేస్తాను అని చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, చూడు చరణ్ నన్ను కామెంట్ చేయి, ఆ నటరాజుని కామెంట్ చేయకు అని చెప్పి అంటూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా ఉందా, దేవుణ్ణి ఎందుకు ఎలా అంటున్నావు అని చెప్పి పల్లవి అంటుంది. నేను దేవుని కాదు నిన్నే కామెంట్ చేస్తాను, నువ్వేం చేస్తావు, నీ నాగరాజు ఏం చేస్తాడు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక అక్కడే ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్టలో నుంచి నాగరాజు నాగపాము బయటకు వస్తుంది. ఖచ్చితంగా దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏంటి నాకు పనిష్మెంటా, ఏం చేస్తావు ఏం చేస్తావు చెప్పు చెప్పు అని డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. నువ్వేం చేయలేవు అని చెప్పి చరణ్ ఏడిపిస్తూ ఉంటాడు అనమాట పల్లవిని. ఇక పుట్టలో నుంచి ఆ పాము బయటకు వచ్చి చరణ్ వెనకాల వచ్చి బుస్ బుస్ అని చెప్పి పడగ విప్పి మరీ అంటూ ఉంటే ఇటు చరణ్ వెనకాల చూసుకోకుండా ఏంటి బుస్ బుస్ అంటున్నావు అని చెప్పి పల్లవిని అంటాడు. అప్పుడు పల్లవి అంటుంది, బుస్ బుస్ అంటుంది నేను కాదు, ఒకసారి వెనక్కి తిరిగి చూడు అని చెప్పి అనగానే చరణ్ వెనక్కి చూడగానే ఇక పాము ఉంటుంది. అమ్మో పాము అని చెప్పి ఇక పల్లవి సాంకేకి కూర్చుంటాడనమాట చరణ్. వెంటనే ఇక చరణ్ని దింపేస్తుంది పల్లవి. పాము పాము అని చెప్పి చరణ్ భయపడుతూ ఉంటే ఇక ఆ నాగుపాము చరణ్ని చుడుతూ అలా మెడలోకి వెళ్ళి ఇక మెడలో తల పక్కనే ఇక బుస కొడుతూ అలా ఉంటుందన్నమాట తన బాడీ మీదే.
చరణ్ అలా భయపడుతూ ఉంటే పల్లవి నవ్వుతూ ఉంటుంది. ఇక చరణ్ అంటాడు, పల్లవి నవ్వుతావేంటి, పాము అని చెప్పి అనగానే అది పాము కాదు నాగరాజు అని చెప్పి అంటుంది పల్లవి. ఒక్కటి అర్థం కావట్లేదు, నిన్నంటే నాగరాజు ఎందుకు వచ్చాడు అని చరణ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు పల్లవి అంటుంది, నీకేమైనా చుట్టమా, నీకేమైనా హెల్ప్ చేస్తాడా నాగరాజు అని చెప్పి అన్నావుగా, అందుకే వచ్చేశాడు నాగరాజు అని చెప్పి అంటుంది పల్లవి. ఇక చరణ్ అంటాడు, నాగరాజా నీకు వాళ్ళకి మంచి అండర్స్టాండింగ్ ఉందని తెలియక కామెంట్ చేసా, ప్లీజ్ వెళ్ళిపోవా నాగరాజా, ప్లీజ్ పల్లవి కొంచెం హెల్ప్ చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు పల్లవి, ఇప్పుడు దాకా పెద్ద బిల్డప్ ఇచ్చావుగా, నీ చేత్తో నువ్వే తీసేయమ్మా అని చెప్పి అంటుంది. ఇప్పుడు చరణ్ అంటాడు, చిన్నప్పటి నుంచి నాకు పాములంటే చాలా భయం, అసలు టీవీలో సినిమాలో చూసినా కూడా కళ్ళు మూసుకుంటాను, ప్లీజ్ పల్లవి ఇంకాసేపు ఇది నా ఒంటి మీద ఉందనుకో నాకు హార్ట్ అటాక్ వచ్చి పోతాను పల్లవి, ప్లీజ్ పల్లవి అని చెప్పి అంటూ ఉంటే, అయితే నీకు తిక్క బాగా కుదిరినట్టుంది అని చెప్పి పల్లవి అంటుంది. మామూలుగానా బాగా దోలు తీరింది, ఇంకెప్పుడు కామెంట్ చేయను ప్లీజ్ పల్లవి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. పల్లవి అంటుంది, నాగరాజా తప్పైపోయిందని ఒప్పుకుంటున్నాడు కదా క్షమించు ప్లీజ్ అని చెప్పి అనగానే నాగరాజు ఇక చరణ్ ఒంటి మీద నుంచి కిందకొచ్చి ఇక పుట్టలోకి వెళ్ళిపోతుంది. పాము వెళ్ళిపోయినా కూడా ఆ పాము ట్రాన్స్లో ఉండి పాము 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 అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. బా వాతని గోల మనకెందుకే, పద వెళ్ళిపోదాము అని చెప్పి పల్లవి పక్కన ఫ్రెండ్స్ అంటారు. అయ్యో అలా ఎలా వదిలిపెడతాము, పాపం చిన్నప్పటి నుంచి పాము అంటే భయం అంటున్నాడు కదా, ఇంటి దగ్గర వదిలిపెట్టేసి వస్తాను, పైగా నా క్లాస్మేట్ కూడా అనగానే ఏంటి ఇంటి దగ్గర వదిలిపెడతావా అని చెప్పి ఫ్రెండ్స్ అంటారు. అవును తన బండి మీద తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతాను, అలా ఎలా వదిలిపెడతాను, వదిలేస్తాను, అందుకే వదిలిపెడతాను అని చెప్పి పల్లవి చరణ్ని తీసుకెళ్తూ ఉంటుంది. చరణ్ని తన బైక్ ఎక్కమంటుందన్నమాట. ఇక చరణ్ బైక్ ఎక్కి వెనక కూర్చుంటాడు. ఇక పల్లవి డ్రైవ్ చేసి ఇంటికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక ఇటు గుళ్ళో ఉన్న ఫ్రెండ్స్ అనుకుంటారు, ఏంటి ఈ పల్లవి రాముతో తప్ప ఇంకెవరితో ఏ అబ్బాయితో క్లోజ్గా ఉండదు, కానీ ఈ అబ్బాయితో ఏంటి అంత క్లోజ్గా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సంథింగ్ సంథింగ్ ఏమోనే అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక ఇటు పల్లవి మొత్తానికి చరణ్ని వాళ్ళ ఇంటికి తీసుకొస్తూ ఉంటుంది. మరోపక్క చరణ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ బామ్మ, ఏంటి నా మనవడు ఇందాకనగా గుడికి వెళ్ళాడు ఇంకా రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఇక ఇంటికి తీసుకొస్తుందన్నమాట చరణ్ని. పాము పాము అని చెప్పి అంటూనే ఉంటాడు చరణ్ ఆపకుండా. ఏంటి నా మనవడు పాము పాము అంటున్నాడు అనగానే ముందు రూమ్ ఎక్కడుంది చెప్పండి అని చెప్పి పల్లవి అంటుంది. ఇక రూమ్లోకి తీసుకెళ్ళి కూర్చోపెడుతుందనమాట మంచం మీద. పల్లవి, ఏమైందమ్మా, ఎందుకు నా మనవడు ఇలా మాట్లాడుతున్నాడు పాము పాము అని అని చెప్పి వాళ్ళ బామ్మ అంటూ ఉంటే, అది కాదు బామ్మగారు, ఏమైందంటే నేను గుళ్ళో ప్రాక్టీస్ చేస్తున్నాను, నన్ను బాగా కామెంట్ చేశాడు. ఇక నాగరాజ స్వామికి కోపం వచ్చి ఇగో ఇలా మొత్తం అంతా మెడ చుట్టూ చుట్టేశాడు చరణ్కి, ఇక ఆ ఇదిలోని భయంతోని పాము పాము అంటూ ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇటు బామ్మ అంటుంది, అమ్మో పాముని డైరెక్ట్ చూస్తేనే అసలు చరణ్కి చాలా భయం, అలాంటిది ఒంటి మీదకి ఎక్కిందంటే అమ్మో ఎంత దడుచుకున్నాడో పిల్లడు అని చెప్పి అంటూ ఉంటుంది వాళ్ళ పక్క. చరణ్ ఏమో బామ్మ పాము, పల్లవి పాము అని చెప్పి అంటూ ఉంటే, అబ్బా చరణ్ పాము వెళ్ళిపోయింది అని చెప్పి ఇక పల్లవి చెప్తూ ఉంటుంది. సడన్గా ఇక చరణ్ ఒంటి మీద చేయి పట్టగానే ఏంటి ఒళ్ళు కాలిపోతుంది, పాము ఒంటి మీదకి ఎక్కేసరికి ఫీవర్ వచ్చినట్టుంది బామ్మ, వెళ్ళి టాబ్లెట్ తీసుకురండి అనగానే అవునా అమ్మ వెళ్తాను ఇప్పుడే అని చెప్పి ఇక బామ్మ లోపలికి వెళ్ళి టాబ్లెట్ తీసుకురావడానికి వెళ్తుంది. పక్క అప్పటికి చరణ్ పాము ఏం లేదు మన ఇంటికి వచ్చేసాం అని చెప్పి ధైర్యం చెప్తూనే ఉంటుంది పల్లవి. ఈ లోపల ఆవిడ టాబ్లెట్ తీసుకొస్తుంది. ఇక పల్లవి వాటర్ తాగిచ్చి టాబ్లెట్ వేస్తుంది. ఇక అయినా కూడా పాము పాము అంటూనే ఉంటాడనమాట చరణ్. ఇక బామ్మతో అంటుంది పల్లవి, బామ్మగారు కాసేపట్లో తేరుకుంటాడులేండి, నేను వెళ్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, అమ్మ వాడు నేను ఇద్దరమే కదా ఇంట్లో, పైగా నేను ముసలిదాన్ని, వాడు ఇంకా పాము పాము అని ఆయా ట్రాన్స్లోనే ఉన్నాడు, నువ్వు కూడా ఇక్కడే ఉండమ్మా కొంచెం వాడు బయటపడేదాకా అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక పల్లవి అటు చరణ్ పక్కనే కూర్చుని ఉంటుంది. చాలాసేపు అవుతుంది సాయంత్రం దాకా. ఇక పల్లవి అంటుంది, చరణ్ మన ఇంటికి వచ్చి చాలాసేపు అయింది, ఇంకా పాము పాము అంటావేంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, నాకు పాము దగ్గర నుంచి మనం దూరంగా వచ్చేసినా కూడా ఇంకా నా కళ్ళ ముందే ఆ పాము కనిపిస్తుంది పల్లవి అని చెప్పి అంటాడు చరణ్. ఇక పల్లవి అంటుంది, మగాడివి ఏంటి పామంటే అంత భయం అనగానే మగాడైతే భయం ఉండదా పామంటే అని చెప్పి అంటాడు చరణ్. సరేలే ఎవరైనా చూస్తే నవ్వుతారు, సరే బామ్మగారు ఇప్పటికే నేను వచ్చి చాలాసేపు అయింది కదా బయలుదేరుతాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక చరణ్ ఏమో పల్లవి చేపట్టుకొని ప్లీజ్ పల్లవి వెళ్ళకు పల్లవి, నువ్వు ఇక్కడే ఉండు కాసేపు అని చెప్పి బతిమాలుతూ ఉంటాడు. ఇదేంటి నేను వచ్చి చాలాసేపు అయింది వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక బామ్మ అంటుంది, ప్లీజ్ నా కోసమైనా ఉండమ్మా, వాడు నిన్నే ఉండమంటున్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటుంది వాళ్ళ బామ్మ కూడా. ఇక చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, వచ్చిన దగ్గర నుంచి నువ్వేం తినలేదమ్మా, నీకేమైనా చేసి తీసుకొస్తాను అనగానే అయ్యో నాకేం వద్దండి అని పల్లవి అంటుంది. నీకోసం కాకపోయినా నా కోసమైనా తినమ్మా అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. ఇక ఇటుపక్క పల్లవి అంటుంది, 6 అడుగుల మగాడివి, పామంటే భయం నీకు, పెద్ద మ్యూజిషియన్ పైగా అని చెప్పి అంటూ ఉంటుంది చరణ్తోని పల్లవి. చూసావుగా నన్ను కామెంట్ చేస్తే ఏమైందో, ఇంకెప్పుడైనా నన్ను కామెంట్ చేస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. రిజల్ట్ చూసాక ఇంకే చూస్తానా, డేర్ చేస్తానా, ఇంకెప్పుడు నిన్ను కామెంట్ చేయను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. పక్క అక్షిత అనుకుంటుంది, ఏంటి చరణ్ పొద్దున్నుంచి నాకు కాల్ చేయలేదు అని చెప్పి ఇక చరణ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక చరణ్ పక్కనే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక పల్లవి అంటుంది, పల్లవి ఫోన్ చూస్తుంది, అక్షిత ఫోన్ చేస్తుందని గమనిస్తుందనమాట. హలో చరణ్ గారు మీకు ఫోన్ వస్తుంది అనగానే ఏ ఫోన్ వచ్చినా నాకు ఇప్పుడు లిఫ్ట్ చేసే మూడ్ లేదు అని చెప్పి అంటాడు చరణ్. ఎంత దగ్గర వాళ్ళు ఎంత క్లోజ్ వాళ్ళు అయినా కూడా లిఫ్ట్ చేయవా అని చెప్పి అడుగుతుంది పల్లవి. లేదు నేనైతే లిఫ్ట్ చేయను, కావాలంటే నువ్వు మాట్లాడుకో అని చెప్పి అంటాడు చరణ్. ఇక ఇటుపక్క పల్లవి అనుకుంటుంది, నన్నే కామెంట్ చేస్తావు కదా అక్షిత, చూడు ఇప్పుడు నీకు అలాగా రివర్స్ పంచిస్తాను అని చెప్పి పల్లవి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హాయ్ చరణ్ అని చెప్పి అట్టించి అక్షిత అంటూ ఉంటే, హాయ్ చరణ, ఎవరే నువ్వు నా చరణ్కి ఫోన్ చేసి అని చెప్పి అంటుంది పల్లవి. చరణ్ నావాడు అని చెప్పి పల్లవి అంటుంది. నీ వాడెవడే, అసలు నువ్వెవరివే అని చెప్పి అక్షిత అంటూ ఉంటే పల్లవి అంటుంది, చరణ్ నావాడు, నా వాడికి నువ్వు ఫోన్ చేసి నా చరణ్ని ఎంత గొప్పగా ఎంత ధైర్యంగా అంటున్నావు అని చెప్పి అంటుంది పల్లవి. ఇప్పుడు అక్షిత అంటుంది, హే చరణ్ నావాడు నీవాడు కాదు అనగానే లేదు నావాడు అని చెప్పి ఇటు పల్లవి అంటుంది. ఇప్పుడు చరణ్ ఎవరు అని చెప్పి అడుగుతాడు. మాట్లాడతావా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, నేను మాట్లాడినను ముందే చెప్పాను కదా అని చెప్పి చరణ్ అంటాడు. మాటలు అక్షితకి వినిపిస్తూనే ఉంటాయి. ఇక అక్షితతో అంటుంది పల్లవి, విన్నావుగా మాట్లాడ్డంట చూసావుగా అని చెప్పి అనగానే, ఏయ్ ఎందుకు మాట్లాడే నా చరణ్ నాతోని, అసలు నువ్వు ఎవతివే అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటుంది. ఇక పల్లవి గొంతుని గమనించదనమాట అటు అక్షిత. ఇటు అక్షిత అడుగుతుంది కదా ఎవతివే నువ్వు అని చెప్పి అప్పుడు పల్లవి ఆన్సర్ ఇస్తుంది, నేను చాలా కావాల్సిన దాన్ని, అందుకే చరణ్ పక్కన ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది పల్లవి. ఇక ఇంతే అండి ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.